డాక్టర్ అంబేద్కర్ భారతదేశానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాల వారికి విద్యా అభివృద్ధికి తోడ్పడుతూ వివిధ కష్ట సుఖాలన్నీ పాలు పంచుకొని ఆ రోజులోనే భార్య బిడ్డలను పోగొట్టుకొని విదేశాలు కూడా వెళ్ళి 32 డిగ్రీలు సాధించుకొని ఈ భారతదేశంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అన్ని హక్కులు సమానంగా కావాలని పోరాడిన మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్. ఆయన వర్ధంతి కార్యక్రమంగా ఈరోజు మనము కదిరి తాలూకా యందు మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర మళ్ళీ వడ్డెర సంఘాలు, తర్వాత ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఈ సందర్భంగా హాజరైన మా కమ్యూనిటీ వారికి అందరూ కూడా చేతులెత్తి నమస్కరిసుకుంటూ
భారత రాజ్యాంగ నిర్మాత, మరి బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవం అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ ఖాద్రి వడ్డెర్ల సంక్షేమ సంఘం మరియు ఆర్టీసీ వడ్డెర్ల సంఘం తరపున ఈరోజు మన కదిరి బస్టాండ్ ఆవరణ ఎదురుగా ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి భారత గడ్డపై భారతదేశానికి మరి బానిస సంఖ్యలు, అజ్ఞానపు సంఖ్యలు నెలకొన్నటువంటి బ్రిటిష్ కాలంలో ఒక చైతన్య కిరీటం, ఒక విద్యా కిరీటం అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో విద్యా చైతన్యంతో మరి వేరే దేశాలకు పోయి విద్యను అభ్యసించి మన భారత రాజ్యాంగాన్ని అగ్రవర్ణాలకు ధీటుగా వాళ్ళందరికీ సమాధానం చెప్పే విధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా రాజ్యాంగ మూలాలు మరి అన్ని హక్కులు సమానంగా ఆయన అందాలని చెప్పేసి ఎంతో కఠోర శ్రమతో శ్రమించి మరి వారి యొక్క చైతన్యాన్ని రాజకీయ పరంగా అన్ని వర్గాలకు కూడా అందాలని చెప్పేసి అన్ని హోదాలను విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయాల్లో సమాన వాటా కల్పించాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు చేసినటువంటి ఆయన యొక్క జీవిత ఆ త్యాగాన్ని ఈరోజు మనం అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ రానున్నటువంటి రాజకీయ పటంలో, భారత రాజ్యాంగ పటంలో భారతదేశం ఉన్నంత వరకు కూడా అంబేద్కర్ యొక్క ఆశయ సాధనని, వారి యొక్క త్యాగాలని స్మరించుకుంటూ ప్రతి జయంతిని, వర్ధంతిని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఘనంగా నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.